టీవీ ఫిల్మ్ యాక్టర్స్ టీమ్ తీసుకోరు. మనం చెప్పినట్టు మార్కెటింగ్ చేసినట్టు వాళ్ళు ఏ ఫుడ్ తీసుకోరు, నాన్ వెజ్ తీసుకోరు. ఓకే, ప్రోటీన్ ఫుడ్ తీసుకో, only protein food and basic things which suits the skin according to age. ఆయన ఉన్నారు మహేష్ బాబు, వాళ్ళ డాటర్కి అన్ని ఇస్తారా మేడం? అన్ని ఇవ్వరు. ఓకే, ఆయన చాలా జెంటిల్మెన్ ఆయన. ఓకే, సో ఆయన ఎంతవరకు కావాలో అంతే ఉంటారు, ఎంత కావాలో అంతే అడ్వైస్ ఇస్తారు.
అవును.
ఓకే, వాళ్ళని చూసి మనం కొంతమంది నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఆ ప్రోటీన్ షేక్ చేస్తారు, వాళ్ళు తీసుకోరు మేడం, మనం చెప్తారు. సో మనం కొంచెం నాలెడ్జ్ ఉపయోగించి మనకేం కావాలి. And dermatologist is your dermato like skin doctor, not like a layman, okay, and not like ayurvedic doctor, not like homeopathic doctor, not like a dental doctor. They are meant for their purpose. Skin పర్పస్కి dermatologist, okay, who studied M D, who studied diploma, who studied D N B, M B B S తర్వాత ఇంకో రెండు మూడు ఏళ్ళు చదివితే డర్మటాలజిస్ట్. మ్యామ్ నాకున్న దాంట్లో రిజర్వేషన్స్ లేవు, ఓకే, నాకు ఫైనాన్షియల్ ఏం లేవు, నాకు థర్టీన్ ఇయర్స్ పట్టింది మేడం ఒక ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలంటే, టీనేజ్ అయిపోయిన తర్వాత. అ- అంత మ్యామ్, అంత అవుతే ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుంది కదా madam.
Hundred percent sir.
So దా దాంతో ట్రీట్ చేసుకుంటాం.